రావట్లేదు. ఓకే, సరిగ్గా కూర్చో.
బస్ ఆపుతాయి. హాయ్ అండి అందరికీ. మా లైవ్ ఎవరైనా చూస్తారేమో అని చెప్పేసి ఆన్ చేసాము. మేమైతే ఇప్పుడు ఇది విజయవాడ, ఇదైతే ఫ్రూట్స్ మార్కెట్ అండి.
మన విజయవాడ
దానికి
బస్సు వచ్చిందయ్యా.
బస్సు వస్తే ఆపుతావా?
ఆ సైడ్కి తీసుకోవద్దు, సైడ్ తీసుకోవద్దు.
బస్సు వస్తే ఆపేసిద్ది బండి. ఆమెకు వీడియో తీయటం రావట్లేదు అని చెప్పేసి మాట్లాడడం రావట్లేదు తెలుగులో, అందుకని చెప్పేసి డ్రైవింగ్ ఆమె చేస్తుంది, నేను వెనక్కి కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే, నిన్న వెళ్ళి మేడం గారు మా మేనకోడలికి పట్టీలు తెచ్చింది చిన్నపిల్లకి, అవి మార్చడానికి వెళ్తున్నాం. వాళ్ళ షాప్ ఉంటుందో లేదో. ఇదైతే పప్పుడు మిల్ సెంటర్. జాందిగే ఇటు వెళ్తే బిఆర్టీఎస్ రోడ్డు వెళ్తామండి.
అయ్యో
ఈ బిఆర్టీఎస్ రోడ్డు వైపే వెళ్ళే వంతెన. తోలడం రావట్లా,
ఓయ్,
మా లైఫ్ ఒక్కరు కూడా చూడట్లే అసలు.
ఏ టైంలో పెట్టాలి?
రైల్లో ఒక్కరు కూడా రాలే, అందుకని చూడరా మా లైవ్.
ఏ కొట్టుకుంటున్నారండి, ఎవరో కొట్టుకుంటున్నారయ్యా.
కొట్టుకుంటున్నారా వాళ్ళు?
ఆ
కొట్టుకుంటూనే ఉంటారు. హాయ్ అండి, ఒకళ్ళు వచ్చారు లైవ్లోకి, వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయరా ఒకసారి. ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్, చూడండి. ఇది విజయవాడలో మేము మార్కెట్ వెళ్ళే రోడ్లో ఇది. ఐదుగురు ఉన్నారు, మెసేజ్ చేయండి ప్లీజ్. బండిలో బండి మీద వెళ్తే వీడియో తీయడానికి బాగుంటుంది చెప్పేసి బండి వేసుకుని వచ్చామండి, ఆటో వేసుకుని రాలేదు. ఏలూరు లాకుల సెంటర్. ఇటు వెళ్తే స్టేషన్కి వెళ్తాం, ఇటు వెళ్తే ఇటు లెనిన్ సెంటర్ బీసెంట్ రోడ్ వైపు వెళ్తాం. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు రైల్వే స్టేషన్, అటు వన్ వే అందుకని చెప్పేసి అటు వెళ్ళకుండా ఇటు వచ్చాము. మేము రాంగ్ రూట్లో వెళ్ళిపోతుంది చూడండి ఒకసారి. ఇటు వెళ్ళకూడదు మనం, అటు వెళ్ళి తిరిగి రావాలి. పోనీ ఇంకా
పోనీగా మరి అందరు వెళ్తున్నారు.
పదకొండు మంది చూస్తున్నారు, ఒకళ్ళు కూడా మెసేజ్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. మెసేజ్ పెట్టరా?
లైక్ కొట్టండి ప్లీజ్.
ఒకళ్ళు లైక్ కొట్టారు, thanks అండి.
మీకోసం మీకోసం డ్రైవింగ్ చేస్తా నేను. నాకు అంతంత మాత్రమే వస్తుంది. ప్లీజ్ మెసేజ్
వణుకుతా వణుకుతా బండి తోలుతుంది. నాకు వీడియో తీయడం చూపించడం రావట్లేదు, మాట్లాడడం రావట్లేదు అని చెప్పేసి నేను వెనక కూర్చున్నాను, ఆమె తోలుతుంది.
సో
ఇది స్టేషన్కి వెళ్ళే రోడ్డు, రైల్వే స్టేషన్. తొమ్మిది మంది చూస్తున్నారు, ఒక్కళ్ళైనా లైక్ చే మెసేజ్ చేయొచ్చుగా.
లైక్ చేయండి ప్లీజ్.
ఏంటో వచ్చింది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది విజయవాడ రైల్వే స్టేషన్. మేము ఎటు గుంతలో నడుస్తుంది మాకైతే, నాకైతే అసలు టెన్షన్ వచ్చేస్తుంది బండి తోలడానికి. ఇదిగోండి station, railway station main entrance ఇది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయరా? అక్కలు కూడా మెసేజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒక్కళ్ళు కూడా మెసేజ్ చేయట్లా.
నచ్చదా?
మా వీడియో మా లైవ్ నచ్చలా ఎవరికి, అంటే మాకు మాట్లాడడం రావట్లేదుగా, అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి నచ్చ
రావట్లేదు, మనం లైవ్ గా మాట్లాడలేం కదా అందుకని వాళ్ళకి నచ్చట్లా. అదే మంచిగా మాట్లాడే వాళ్ళు అయితే నచ్చుతారు, మనం నచ్చము. నాకు ముందే తెలుసు.
ఇది రైల్వే స్టేషన్ నుంచి మార్కెట్ వెళ్ళే రోడ్ అండి. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు
లైక్ చేయండి ఫ్రెండ్స్
మెసేజ్ చేస్తే మాకు సంతోషంగా ఉంటుంది. ఫస్ట్ టైం మేము లైవ్ చేస్తాం, మాకు లైవ్ చేయడం రాదు. ట్వంటీ టూ మెంబర్స్ చూస్తున్నారు, ఒకళ్ళు కూడా మెసేజ్ చేయట్లేదు.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ప్లీజ్ మెసేజ్ చేయండి.
మెసేజ్ చేయండి.
మీకోసం నేను డ్రైవింగ్ చేస్తా, మీకు చూపిద్దామని. నాకు మాట్లాడటం రావట్లేదని మా హస్బెండ్కి ఇచ్చాను. మీకు ప్లీజ్ లైక్ చేయరా, మెసేజ్ చేయరా.
ఇదండి, ఇటు వెళ్తే మనం బస్ స్టాండ్ వెళ్తాం. బస్ స్టాండ్ ఇటు స్ట్రైట్ వెళ్తే మార్కెట్. ఈ స్టేషన్ వైపు బస్సు వస్తుంది, ఏం ఆపేసిద్ది ఇప్పుడు. అమ్మో ఊగిపోతుంది బండి మొత్తం. ఫ్రెండ్స్ మెసేజ్ చేయవచ్చుగా ఎవరైనా, మెసేజ్ ఒక్కరు కూడా చేయట్లేదు. మా వీడియో చూస్తున్నారులే కానీ మెసేజ్ చేయట్లేదు. అమ్మ వాన పడుతుంది ఇప్పుడు, ఇప్పుడే ఒక్కొక్క చినుకు పడుతుంది ఫ్రెండ్స్.
సోలో తీరిపోయింది.
జాందగే జాంది తినికా గుంతలామె జాతి ఇద్దరు జాందగే.
అయ్యా అది పోరా. అయ్యా
బండి తోలటం రావట్లేదు ఏమో దరిద్రం. ఓ నేను తోలుతా తోలుతా అని తీసుకుంది, గుంతలో పోతుంది మూల మూలకి.
నాకు నాకు రాదు కదా, నువ్వు మాట్లాడతావు అని చెప్పి నీకు ఇచ్చా. నిదానమే ప్రధానం అంటారు.
నిదానం ప్రధానం అంట.
ఆ
ఇదిగోండి ఇటు వెళ్తే మన పూల మార్కెట్ వస్తుంది. ఈ వంతెన మించి వెళ్తాను. పూల market B M C office, Vijayawada municipal office అటు నుంచి వెళ్ళాలి. కాబట్టి ఇది షార్ట్ కట్లో వంతెన మించి వెళ్తాను. ఇది మార్కెట్. స్ట్రైట్ వెళ్తే కనకదుర్గమ్మ గుడికి వెళ్తాం. ఇటు లోపలికి వెళ్తే మార్కెట్ లోపలికి వెళ్తాం. మార్కెట్ ఇటు నుంచి చిట్టినగర్ పంజాబ్ సెంటర్ అటు వెళ్దాం. పంజాబ్ సెంటర్ వెళ్ళి తర్వాత చిట్టినగర్. ఎవరో ఫోన్ చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మార్కెట్.
ఎక్కడ పెడదాం బండి?
బండి ఇక్కడ పెట్టడానికి అవ్వదు, సందు లోపలికి తీసుకెళ్ళాలి.
ఆ.
ఇక్కడ పెడితే షాపులో ఊరుకోరు, మరి ఇక్కడ పెడితే ఊరుకోరు.
అమ్మో ట్రాఫిక్ ఎక్కువ ఉంటది, ట్రాఫిక్ ఎక్కువ అయ్యా.
మళ్ళీ బండి మొత్తం కబ్జా చేశారు.
అట్లేదా?
లేదు ఆడ పెట్టొచ్చు పెడితే.
ఏడ ఆడ పెడతా, నువ్వు మాట్లాడుతా ఉండు, నేను వెళ్ళేసి వస్తా.
మాట ఆపే ఇక్కడ ఆపు. నేను దిగేసా. సీతాఫలకాయలు చాలా బాగున్నాయి చూడండి, కానీ రేట్ ఫుల్గా చెప్తారు. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఒక్కళ్ళు మెసేజ్ కూడా రావట్లేదు ఎందుకని.
ఏం మెసేజ్ ఆఫ్ करे क्या मैसेज?
ఏముందా?
క్యాష్ ఉంది.